Hey, goodmorning, good afternoon, good evening అని చెప్తాము. అలాగే అవి మంచిని తెలుపుతుంటాయి. అలాగే ఒక చెడు రాత్రి, చెడు స్వప్నము, చెడ్డ ఆలోచనలు చేయొద్దు, చెడు లక్షణాలు కలిగి ఉండకూడదు అని చెప్తూ ఉంటాం. మరి వీటన్నిటికీ గుడ్ ఆర్ బ్యాడ్, మంచా చెడ, ఈ మంచి చెడుల కలయికే ప్రతి మనిషి జీవితం అండి. జీవితంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సో ఇలా మనకు గుడ్ అండ్ బ్యాడ్ని ఎలా చెప్తాము అనేది ఈరోజు మన అంశము. శుభోదయం. మనము యాక్చువల్గా శుభోదయం అని చెప్పం ఎవరికి, హలో హాయ్ అని చెప్తాము. అచ్చ తెలుగులో చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. శుభోదయం అంటే మంచి ఉదయము, goodmorning. శుభ మధ్యాహ్నం అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇవి చాలా ఈజీ, మీరు చెప్పేయచ్చు. గుడ్ ఆఫ్టర్నూన్. శుభ సాయంత్రం, గుడ్ ఈవినింగ్. శుభరాత్రి, గుడ్ నైట్. మంచి ఆరోగ్యం ఏం చెప్తారో చెప్పండి ఇప్పుడు మీరు. Good and bad, simple thing. మంచి ఆరోగ్యం, గుడ్ హెల్త్, బీ హెల్దీ అని అంటాం. గుడ్ హెల్త్ ఆర్ హెల్దీ. మంచి అలవాట్లు, comment please. Good habits, yes very good habits అని చెప్తాం. మంచి ఆలోచనలు ఫ్రెండ్స్, మంచి ఆలోచనలు చేయాలి. Good thoughts, please do have good thoughts. మంచి లక్షణాలు, good qualities, one should have good qualities. మంచి జ్ఞాపక శక్తి, oh he has a very good, ఏంటో చెప్పండి జ్ఞాపక శక్తి అంటే memory. He has a very good memory. మంచి పని, oh well done, good work you have done, keep it up అని అంటాం. మంచి ప్రవర్తన, oh his character is wonderful అని అంటాం. సో ప్రవర్తన అంటే ఏంటి? Character, good character. మంచి స్నేహితుడు, గుడ్ ఫ్రెండ్. మన ఫ్రెండ్షిప్ బాగాలేకపోతే మన లైఫ్ కూడా అలాగే అయిపోతుంది my dear friend. చెడు అలవాట్లు, bad habits. Don't have bad habits, quit your bad habits అని. అలాగే చెడు స్నేహం అంటే ఏంటి? ఈ మధ్య ఈ కాలంలో చాలా చాలా it plays a very vital role. చెడు స్నేహం అని అంటారు, అంటే ఏంటి? Bad friendship. చెడు ఆలోచనలు, చెడు ఆలోచనలు ఎప్పుడూ చేయకూడదు మనం. చెడు ప్రవర్తన, బ్యాడ్ క్యారెక్టర్. చెడు ఆలోచనలు, బ్యాడ్ థాట్స్. మరి చెడు లక్షణాలను ఏమంటాము? కామెంట్ చేయండి. సో మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ లైక్లే దీన్ని కంటెంట్ను ముందుకు తీసుకెళ్తాయి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే my dear friends subscribe చేసుకోండి. షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. Thank you so much.